అంతుచిక్కని జ్వరాలు, అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్న గుంటూరు గ్రామీణ మండలంలోని తురకపాలెంలో రాష్ట్ర వైద్య బృందం పర్యటించింది. DME రఘునందన్ నేతృత్వంలో వైద్యులు గ్రామంలో పర్యటించి క్షేత్రస్థాయి పరిస్థితులపై ఆరా తీశారు. గ్రామంలో 2500 మంది జనాభా ఉండగా 1200 మందికి వైద్య పరీక్షలు నిర్వహించామని, అనారోగ్య లక్షణాలు ఉన్న 29 మంది రక్త నమూనాలను పరీక్షలకు పంపించామని డాక్టర్ రఘునందన్ తెలిపారు. గ్రామంలోని నీటి, మట్టి నమూనాలు సేకరించి పరీక్షల నిమిత్తం ప్రయోగశాలకు పంపించామన్నారు. రోగుల చికిత్సకు అవసరమైన ఏర్పాట్లు చేస్తామంటున్న రఘునందన్తో ETV ముఖాముఖి.
గుంటూరు గ్రామీణ మండలం తురకపాలెంలో గత 5-6 నెలలుగా అంతు చిక్కని జ్వరాలతో అదేవిధంగా కీళ్ళ నొప్పులతో కొంతమంది చనిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర వైద్య అధికారులు కూడా స్పందించారు. మంత్రి సత్యకుమార్ ఆదేశాల మేరకు రాష్ట్ర వైద్య బృందం తురకపాలెంలో పర్యటిస్తుంది. ఇక్కడ వాస్తవ పరిస్థితులు ఏంటి, అసలు ఈ రోగం, ఈ యొక్క జ్వరాలకు కానీ ఈ మరణాలకు కారణాలు ఏంటో ఆయన మాటలోనే విందాం.
మంత్రి సత్యకుమార్ గారి ఆదేశాల మేరకు డిఎంఈ ఆఫీస్ నుంచి మా టీము, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నుంచి గుంటూరు నుంచి DM&HO గారు అందరూ వచ్చి ఇక్కడ ఒక పర్యవేక్షణ అనేది చేయడం జరిగింది. 2250 మంది ఉన్న ఈ విలేజ్లో 410 ఇళ్లకు సర్వే అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ఎవరైతే ఫీవర్స్తో ప్రజెంట్ చేస్తారో వాళ్ళందరికీ బ్లడ్ కల్చర్ అనే ఒక టెస్ట్ చేయడం ద్వారా ఏదైతే ప్రజలు భయపడుతున్నారో మెలియాయిడోసిస్ అనే బ్యాక్టీరియాకు సంబంధించిన వ్యాధి అది ఉందా లేదా అని నిర్ధారణ చేయడం అనే పరీక్ష జరుగుతూ ఉంది ఇక్కడ. తర్వాత 2 వాటర్ సోర్స్ ఉన్నాయి ఇక్కడ, ఒకటి రిజర్వాయరు, ఒకటి వాటర్ ట్యాంక్. సో ఆ వాటర్ ట్యాంక్ నుంచి కానీ ఆ మినరల్ వాటర్ ట్యాంక్ దీని నుంచి కానీ తీసిన శాంపిల్స్ కూడా మేము పరీక్షకు పంపడం జరిగింది. మెలీడియాసిస్ అనే బ్యాక్టీరియా, ఆ బ్యాక్టీరియా ఈ మరణాలకు కానీ ఈ జబ్బులకు కానీ కారణమా లేదా అనేది తెలుసుకోవడంతో పాటు వాళ్ళకి ఇతరత్ర ఏం జబ్బులు ఉన్నాయో మిగిలిన నన్ను చెప్పినట్టుగా diabetes, hyper tension, kidney disease వీటన్నిటి కూడా సమగ్రంగా ఒక నివేదిక తయారు చేసి ప్రతి ఒక్కళ్లకు 3 రకాలుగా పరీక్షలు నిర్వహించి, అంటే కాంటాక్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ స్క్రీనింగ్, సెకండ్ టెస్టింగ్, మూడోది వచ్చి ట్రీట్మెంట్. మెలైడోసిస్ అనేది ఒక బ్యాక్టీరియాల వల్ల వచ్చే వ్యాధి అండి. ఇది అపరిశుభ్ర వాతావరణం వల్ల వచ్చే అవకాశం ఉంది. కానీ ప్రాబ్లం ఏమిటంటే ఎవరికైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో, డయాబెటీస్ కానీ కిడ్నీ డిసీజ్ కానీ, వాళ్లకు ఈ సాయిల్ ద్వారా అంటే నేల ద్వారా ఈ బ్యాక్టీరియా అనేది శరీరంలో ప్రవేశించి అనేక రకమైన జబ్బులకు కారణం కావచ్చు. సో ఎప్పుడైతే ఈ పరిసరాలు అనేవి పరిశుభ్రంగా మారుతాయో మనకు వాటి వల్ల వచ్చే రిస్క్ కూడా తగ్గుతుంది. మా పరీక్షలో ఒకవేళ మెలియాయిడోసిస్ అనేది తేలితే దానికి సంబంధించిన యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ ద్వారా పూర్తి స్వస్థతను ఇవ్వగలమని అందరికీ ఆశ్వాసన ఇస్తున్నాం. ఈ డాక్సిసైక్లిన్ అనే మాత్రని ఎక్స్పర్ట్స్తో మాట్లాడి ప్రతి ఒక్కరికి ఫీవర్ ఉన్న ప్రతి ఒక్కరికి ఇచ్చేందుకు ఏర్పాటు చేస్తున్నాము. ఒకవేళ జబ్బులో బ్యాక్టీరియా ఉందని కన్ఫర్మ్ అయితే ఇమ్మీడియట్గా యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది.
అయితే మొలాయిడోసిస్ అనే అనుమాన లక్షణాలు ఉన్నాయో ఆ వాళ్ళందరినీ కూడా గుంటూరు జీజీహెచ్లో ప్రత్యేకంగా వాళ్ళకంటూ ఒక ఏర్పాటు చేసి అక్కడ వైద్యం అందిస్తున్నామని, ఎవరూ భయాందోళన చెందాల్సిన అవసరం లేదని, అన్ని విధాలు అన్ని చర్యలు తీసుకుంటున్నామని, అందరూ ప్రశాంతంగా ఉండే విధంగా అందరికీ ఈ యొక్క ఎలాంటి జబ్బులు అదేవిధంగా ఎలాంటి ఆందోళన చెందకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే విధంగా కూడా అటు ప్రభుత్వం కావచ్చు ఇటు వైద్యాధికారులు కావచ్చు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా రఘునందన్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Guntur జిల్లా.